అందరికీ నమస్తే, welcome back to Shivani kitchen.
తమిళనాడులో ఫేమస్ అయిన Iddiyapam. ఇడియాపానికి బెస్ట్ కాంబినేషన్ Shwerva, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అది కూడా ఈజీగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కొన్ని టిప్స్ పాటించామంటే సాఫ్ట్ అయిన Iddiyapam, అలాగే ఈజీగా కుక్కర్లో చేసుకునే టేస్టీ అయిన ఈ టమాటా షేర్వాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ముందుగా Iddiyapam కోసం బియ్యపిండి తీసుకోండి. తడి బియ్యపిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే పొడి బియ్యపిండి అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోండి. ఇది కాలు కిలో వరకు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ బియ్యపిండి వేసేసుకోండి. వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి బియ్యపిండి అనేది కాస్త వేడిగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా చేయడం వల్ల మనం చేసే Iddiyapam అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలాసేపు వరకు నిలువ ఉంటుంది. వేడి చేసిన తర్వాత ఆ ప్యాన్ పక్కన ఉంచుకొని మరొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని బాగా కలపండి. వాటర్ అనేది బాగా మరగాలి. ఇలా మరిగే వాటర్ని ఈ బీపిండిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మరిగే వాటర్ ఇందులో వేయడం వలన బీపిండి ఆల్మోస్ట్ ఇందులోకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. ఇలా ఉడికితేనే
Iddiyapam అనేది సాఫ్ట్గా వస్తుంది.
కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చూడండి, పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి, చేతికి అనేది అతుక్కోకూడదు. ఈ విధంగా ఉండి పిండిని తడుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కాస్త చల్లారనివ్వండి.
మూత పెట్టి పక్కనుంచండి. ఇప్పుడు Shwerva కోసం రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్, అలాగే రెండు టమాటా, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని తీసుకోండి. టమాటా ఎర్రగడ్డలు ఇలా సన్నగా తరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ ఉంచుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని జీలకర్ర, వన్ ఇంచు పట్ట, రెండు యాలకులు, రెండు లవంగాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాల ముక్కలు కూడా వేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఈలోగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని తరుక్కున్న ఆనియన్స్లోనే కాస్తంత ఆనియన్స్ మిక్సీ జార్లో వేసుకొని ఇరవై ఐదు గ్రాముల వరకు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఒక గంట ముందర నానబెట్టుకున్న ఒక ఐదు జీడిపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా గసగసాలని ఇందులో వేసుకొని, అలాగే కాల్ టీ స్పూన్ దాకా సోంపు, కాల్ టీ స్పూన్ దాకా చట్నీ పప్పు వేసుకొని కొంచెంగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి.
మసాలా గ్రైండ్ చేసే లోపల
టమాటాలు కూడా ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు దాంట్లోకి బేసిక్ మసాలా అంటే పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా మసాలాలు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకొని ఒక అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి కాస్తంత వాటర్ వేసుకుని బాగా కలపండి. ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి కాస్తంత కొత్తిమీర, పుదీనా వేసుకోండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచండి. మిక్సీ జార్లోకి కాస్తంత వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలపండి. మీకు కర్రీ అనేది పలుచగా కావాలంటే కాస్త ఎక్స్ట్రాగా వాటర్ వేసుకోండి. అదే థిక్నెస్గా కావాలంటే కాస్త తగ్గించి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడ ఉప్పును వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు Iddiyapam చేసుకునే దానికి ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని వాటర్ని తెల్లకాగనివ్వండి. ఇప్పుడు ఇలా మురుకులు చేసుకునే గొట్టం తీసుకొని అందులోకి Iddiyapam ప్లేట్ పెట్టేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో వేసేసుకొని క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి Iddiyapam లాగా ఒత్తుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ అనేది ఇలా తెల్లగా అవుతున్నప్పుడు ఇడియాపంని పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో సాఫ్ట్ అయిన Iddiyapam కూడా రెడీ అయిపోయింది.
ప్లేట్లో వేసుకోకుండా ఇలా ఇడ్లీ ప్లేట్లో కూడా మనం Iddiyapam లాగా వేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఉడికించుకొని తీసేసుకోవడమే. ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత తీసేసుకోండి. ఎంతో సాఫ్ట్ అయిన Iddiyapam రెడీ అయిపోయింది.
ఎంతో టేస్టీ అయిన కర్రీ కూడా రెడీ అయిపోయింది. దాని మీద కాస్తంత కొత్తిమీర పుదీనా చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా Shwerva కూడా రెడీ అయిపోయింది. ఈ వేడి వేడి Iddiyapam
ఈ టమాటా కుర్మాతో తిన్నారంటే ఒకటి కాదు రెండు మూడు తినేస్తారు. అంత సాఫ్ట్గా అంత టేస్టీ అయిన ఈ కర్రీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.